Hello everyone, welcome back to another vlog. ఇప్పుడు టైం సెవెన్ అయింది. నేను మా ఆయన ఇద్దరము ఒక కేక్ షాప్కి వచ్చాము. రైల్వే స్టేషన్ దగ్గర ఇక్కడ ఒక కేక్ షాప్ ఉంటుంది అనమాట. ఇంతకుముందు కూడా మేము ఒకసారి మా మ్యారేజ్ డేకి ఇదే షాప్లో వచ్చి కేక్ తీసుకున్నాము. అండ్ ఈ రోజు ఎందుకు ఇక్కడికి వచ్చాము, అక్టోబర్ ట్వెల్త్ మా ఆయన Birthday. సో చాలా చిన్న కేక్ కొనబోతున్నాం మేము. ఎందుకు చిన్న కేక్ అంటే మా బాబు Birthday రేపు. సో మా బాబు బర్త్డేకి మేము ఆల్రెడీ ఒక పెద్ద కేక్ కొని తీసుకొచ్చి పెట్టాము ఇంట్లో. రేపు వాడి ఫ్రెండ్స్ చాలా మంది వస్తారు, పిల్లలు కదా కొంచెం కేక్ ఎక్కువ తింటారని చెప్పేసి పెద్ద కేక్ తీసుకున్నాము. షాప్ లోపలికి వెళ్ళి ఇదిగోండి మినీ కేక్ తీసుకొని వచ్చాము. యాక్చువల్గా బాక్స్ అయితే ఈ సైజులో కనిపిస్తుంది కానీ కేక్ అయితే చాలా అంటే చాలా చిన్నగా ఉంది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కొంచెం పెద్దగానే అనిపించింది కానీ మరీ ఇప్పుడు ఏదో మినియేచర్ కేక్ లాగా చాలా చిన్నగా ఉంది. బట్ it's okay. నేను యాక్చువల్గా షాపింగ్ చేద్దామని బయటకు వచ్చాము. కొన్ని స్నాక్స్, ఇంకా వాడికి డ్రెస్ ఒకటి తీసుకోవడానికి. రేపు వాడి ఫ్రెండ్స్ కూడా వస్తారంటే వాళ్ళకి కొన్ని స్నాక్స్, కొన్ని చిన్న పిల్లలు పిల్లల పార్టీ లాగా. ఇక్కడ మేము ఇంటికి వెళ్ళే దారిలో మాకు ఒక అంబులెన్స్ కనిపించింది. యాక్చువల్గా ఈ అంబులెన్స్ ఎందుకు వచ్చింది అని చూస్తుంటే అందులో నుంచి ఇద్దరు దిగి, అదిగోండి అక్కడ మీకు కనిపిస్తున్నారు లేదో, ఎవరో రోడ్డు పైన పడిపోతే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని స్ట్రెచర్ పైన వేసుకొని తీసుకెళ్తున్నారు. చిన్నగా ఉంది. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, mini cake, happy birthday. బాగుంది కేక్, చిన్నగానే ఉంది కానీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ సూపర్గా ఉంది టేస్ట్. స్పాంజ్ కేక్ అసలు నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఫోర్ పీసెస్ చేయాలి.
అక్టోబర్ థర్టీన్త్ రోజు మా బాబు Birthday అని చెప్పాను కదా, సో వాడికి డ్రెస్ కొనడం కోసం ఇక్కడ షాప్కి వచ్చాము. యాక్చువల్గా ఇండియాతో కంపేర్ చేస్తే ఇక్కడ Japan లో ఏంటంటే మనకి చాలా వెరైటీస్ ఏమీ అంత ఎక్కువ కనిపించవు. క్వాలిటీ బాగుంటుంది కానీ చాలా వెరైటీస్ ఉండవు అనమాట. ఇంకా వెతికి వెతికి ఇదిగోండి ఇలాంటి స్వెటర్ లాంటిది ఒకటి తీసుకున్నాము.
అండ్ ఈరోజు సండే, మా బాబు Birthday అని చెప్పాను కదా, సో నేను బర్త్డేకి పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాను. ఏం కొన్నాం మేము అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాం. ఇది ఒకటి కెలైడోస్కోప్. ఇందులో మనకి లోపల అన్ని గ్లాస్ పీసెస్ ఉండి డిజైన్స్లో కనిపిస్తాయి కదా, ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఏమో ఒకటి స్పిన్నర్, అండ్ నెక్స్ట్ ఏమో ఒకటి చిన్న ప్లాస్టిక్ డ్రాగన్ టాయ్. ఇది చూడడానికి ఎగ్లా ఉంటుంది. దీన్ని ఇలా ఓపెన్ చేస్తారు. దీని టైల్ ఇక్కడ ఇదిగోండి. ఇది ఇది అబ్బాయిలకి మెయిన్గా బాగుంటుంది. ఇదే ఇంతేనా? లెగ్స్ ఇలా పెట్టాలి. ఇదిగోండి, ఇది డ్రాగన్ బొమ్మ, చిన్న టాయ్ ఇలా ఉంటుంది ఎగ్ షేప్లో. ఇది చాలా డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఏమో ఒక చిన్న స్పిన్నరు. మేము యాక్చువల్గా ఆన్లైన్లో ఆర్డర్ చేసి కొన్నాము. మేము ఫోటో చూసినప్పుడు ఆన్లైన్లో చాలా పెద్దగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ డెలివరీ అయిన తర్వాత చూస్తే చాలా చిన్నగా ఉంది. బట్ పర్లేదు, బాగానే ఉంది. దీనిపైన అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. పిల్లలు కొద్దిసేపు ఇలా ఆడుకోవడానికి యూజ్ అవుతుంది. మా బాబు కూడా ఆడుకుంటాడు ఇలాంటి వాటితో. సో ఈ మూడు మేము రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వీటితో పాటు కొన్ని చాక్లెట్స్ అవి ఇవి వేసి నేను ఇవి కవర్స్ ప్యాక్ చేస్తున్నాను కదా. యాక్చువల్గా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వస్తున్నారు అనమాట. వాళ్ళు కొంచెం పెద్ద అమ్మాయిలు కదా, మరీ చిన్న చిన్న పిల్లలు ఆడుకునే టాయ్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ కోసం ఇదిగోండి ఇలాంటివి కొన్నాను. ఇవి బ్యాగ్కి హ్యాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే దేనికైనా హ్యాంగ్ చేసుకోవడానికి కీ చైన్ లాగా అయినా యూజ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. మోస్ట్లీ అయితే ఇవి హ్యాండ్ బ్యాగ్స్కి, స్కూల్ బ్యాగ్స్కి హ్యాంగ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటివి కొన్ని కొన్నాను అమ్మాయిల కోసం.
ఈవినింగ్ మా బాబు Birthdayకి కిడ్స్ని ఇన్వైట్ చేసాము కదా, సో ఇంట్లో కొన్ని స్నాక్స్ ప్రిపేర్ చేసాము. బయట కూడా కొన్ని స్నాక్స్ కొనుక్కొని వచ్చాము. అండ్ మేము బయట నుంచి కొన్ని స్నాక్స్ తీసుకొని వచ్చినప్పుడే మార్ష్మెల్లోస్ తీసుకొచ్చామన్నమాట. వాటిని మా పిల్లలేమో చాక్లెట్ సిరప్లో డిప్ చేసి వాటిపైన కొన్ని స్ప్రింకిల్స్ ఉంటే అవి యాడ్ చేసి ఇలా చేస్తున్నారు.
టైం సిక్స్ అయింది. మేము ఇక్కడ ఒక హాల్ బుక్ చేసుకున్నాము బర్త్డే సెలబ్రేట్ చేయడం కోసం. సో ఇక్కడికి వచ్చి నేను మా పాప ఇద్దరము లైట్గా అలా డెకరేట్ చేస్తున్నాము. గ్రాండ్గా ఏం కాదు, జస్ట్ ఏదో అలా డెకరేట్ చేసాము. అండ్ ఇక్కడ అన్ని వెరైటీ స్నాక్స్ మేము తీసుకొచ్చిన పెట్టాము. పాప్కార్న్, ఈ బ్రెడ్స్ నేనే ప్రిపేర్ చేశాను ఇలా స్మైలీ ఫేస్తో. నెక్స్ట్ ఇదేమో కేక్, ఇవి మార్ష్మెల్లోస్ మేమే ఇంట్లో తయారు చేసాము ఈరోజు. మా బాబు ఐడియా అనమాట ఇది తయారు చేయడము. అండ్ నెక్స్ట్ ఇది ఇంకా కొన్ని వెరైటీ స్నాక్స్ ఉన్నాయి, అవి టేబుల్ మీద సరిపోవు అని చెప్పేసి వేరే దగ్గర అరేంజ్ చేస్తున్నాము.
ఇక్కడ కనిపించే పిల్లలందరూ మేము ఉండే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అండ్ మా ఇంటికి సరౌండింగ్స్లో ఉండే పిల్లలే అనమాట. మా బాబు క్లాస్మేట్స్ కానీ వాళ్ళ స్కూల్ మేట్స్ కానీ చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా చాలామంది ఇందులో ఇండియన్స్ ఉన్నారు అండ్ కొంతమంది Japanese, ఫిలిప్పీన్, ఇంకా నేపాల్, చైనీస్ పిల్లలు కూడా ఉన్నారు.
Is someone gonna put on his face? You go ahead. Bruh. <laughs> Does it himself. No, Itra.
అమ్మాయికి ఇచ్చే పాప.
Do you want it to like, you know, like some?
వెళ్ళేటప్పుడు చాలామంది ఇక్కడ పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉంటారు. సో ఆ పిల్లలందరినీ నేను ఇన్వైట్ చేశాను.
టైం ఎగ్జాక్ట్లీ ఎయిట్ అయింది. పిల్లలందరూ వెళ్ళిపోయారు ఫుడ్ తినేసి. అండ్ మేము ఈ రూమ్ అంతా ఇంకా క్లీన్ చేసేసి డెకరేషన్ తీసేస్తున్నాము.
పిల్లలందరూ విపరీతంగా అల్లరి చేస్తున్నారు. సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ వేయడము, ఇంకా కొన్ని టాయ్స్ తీసుకొచ్చారు, బాల్స్ అవి తీసుకుని వచ్చి లోపల ఆడుతున్నారు. బాయ్స్ కదా, ఇంకా వీళ్ళు ఇంకా వీళ్ళకి అటు ఇటు తిరగడము ఆడుకోవడం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కూర్చొని ఉండరు కదా ఒక దగ్గర అమ్మాయిలు కూర్చొని ఉన్నట్టు, ఇంకా అల్లరి ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను పిల్లలందరినీ బయటకు పంపించాము. బయట యాక్చువల్గా ఈ హాల్ చుట్టూ రెండు మూడు పార్కులు ఉంటాయి. ఇంకా పార్కులో వెళ్ళి పిల్లలందరూ ఆడుకుంటుంటే నేను మా ఆయన ఇద్దరం ఈ హాల్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. సో హాల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఎక్కువ ఏం Video తీయలేదు, ఎందుకంటే చాలా వర్క్ ఉండేది. సో ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేసి మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. యాక్చువల్గా అక్టోబర్ మంత్లో మా ఇంట్లో త్రీ బర్త్డేస్ ఉంటాయి అనమాట. నా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మళ్ళీ నా Birthday వ్లాగ్ వస్తుంది, అది కూడా చూసేయండి. Thank you so much for watching. Bye bye, see you, sayonara.